ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
రైతు రుణమాఫీపై తెలంగాణ సర్కార్ దూకుడు పెంచింది. ఈ నెల పద్దెనిమిది లోపు లక్ష రూపాయల వరకు రుణమాఫీ చేసేందుకు అన్ని ప్రయత్నాలు చేస్తోంది. పద్దెనిమిది సాయంత్రంలోగా రైతుల ఖాతాల్లో జమ కానున్నాయి ఈ డబ్బులు. అదే రోజు రైతు వేదికల్లో రుణమాఫీ లబ్ధిదారులతో సంబరాలకు హాజరు కానున్నారు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ప్రజాప్రతినిధులు. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి కొండల్ సిద్ధంగా ఉన్నారు. కొండల్,
రుణమాఫీ అన్నది ఇప్పుడు రాష్ట్రంలో హాట్ టాపిక్. రైతు రుణమాఫీని పంద్రా ఆగస్టు లోపు కంప్లీట్ చేస్తానని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. దానికి అనుగుణంగానే మరింత దూకుడు పెంచిందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం కలెక్టర్ల సమావేశం జరుగుతుంది. ఈ సమావేశంలో దానికి ముహూర్తం కూడా ఖరారు అయిపోయింది. ఎల్లుండి ఈ నెల పద్దెనిమిదిన అంటే ఎల్లుండి సాయంత్రం వరకు లక్ష రూపాయల వరకు రుణమాఫీని చేసేందుకు ప్రభుత్వం అంతా గ్రౌండ్ ప్రిపేర్ చేసింది. ముహూర్తం కూడా ఖరారు చేసింది. లక్ష రూపాయల వరకు రుణమాఫీని ఈ నెల పద్దెనిమిది సాయంత్రం లోపు నేరుగా రైతుల ఖాతాల్లోకి చేర్చబోతుంది. అంటే ఇది ఒక పెద్ద మేజర్ స్టెప్గానే భావించాల్సి ఉంటుంది. పంద్రా ఆగస్టు లోపు రెండు లక్షల రుణమాఫీ, ప్రతి రైతుకు రెండు లక్షల వరకు రుణమాఫీని చేస్తామని చెప్పి గత ఎన్నికల్లో హామీ ఇచ్చింది. దానికి అనుగుణంగానే ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుందని చెప్పుకోవచ్చు. మొత్తానికి రెండు లక్షల రుణమాఫీలో ఫస్ట్ మొదటి విడతగా లక్ష రూపాయల వరకు రుణమాఫీ, అంటే లక్ష అంటే లక్షకు లోపల ఉన్న వాళ్ళు లక్ష వరకు ఆ పరిమితి ఈ నెల పద్దెనిమిది సాయంత్రం లోపు అందరి నేరుగా రైతుల ఖాతాల్లోకి చేరబోతున్నాయి. ఒకవేళ దీంట్లో ఏ ఎక్కడైనా బ్యాంకులో టెక్నికల్ ఇష్యూస్తోనో లేదంటే బ్యాంకు అధికారుల నిర్లక్ష్యం వహిస్తే కఠిన చర్యలు కూడా తప్పవని చెప్పి ప్రభుత్వం హెచ్చరిక జారీ చేసింది. ఈ నేపథ్యంలోనే ఇక సంబరాలకు సిద్ధం కావాలని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. అదే రోజు పద్దెనిమిది రోజు సాయంత్రము అందరూ ప్రజాప్రతినిధులు అందరూ రైతు వేదికల దగ్గర రైతు సంబరాలు, రుణమాఫీ సంబరాలు చేసుకోబోతున్నారు. దీనికి కూడా ముహూర్తం ఖరారైంది. మొత్తం చూసుకుంటే పంద్రా ఆగస్టు లోపు, ఆగస్టు పదిహేను లోపు రైతు రుణమాఫీ చేస్తామని మాట ఇచ్చిన దానికి అనుగుణంగానే మొదటి స్టెప్గా లక్ష రూపాయల రుణమాఫీకి ప్రభుత్వం ముహూర్తం కూడా ఖరారు చేసింది అనుకోవచ్చు. బలరాం,
కొండల్, తాజా నిర్ణయంతో రైతుల్లో ఎటువంటి హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి? మరోవైపు లక్ష రూపాయల లోపు రుణమాఫీ అంటే ముందుగా ఆ లక్ష రూపాయల వరకు కూడా ప్రభుత్వం రుణమాఫీ చేసేందుకు సిద్ధమైంది. ఎంతమంది లబ్ధిదారులు ఉండే ఛాన్సెస్ ఉన్నాయి? దీనికి సంబంధించి ఏమైనా అధికారికంగా ప్రకటించారా?
మొత్తం రాష్ట్రంలో నలభై లక్షలకు పైగా రైతులు రుణమాఫీ అంటే రుణాలు తీసుకున్న వాళ్ళు ఉన్నారు. నలభై లక్షలకు పైగా. దీంట్లో దాదాపు సెవెంటీ పర్సెంట్ లక్ష లక్షలోపు లక్ష వరకు తీసుకున్న వాళ్ళు ఉన్నట్టుగా మనకు అందిన సమాచారం మనకు ఉంది. అంటే దీంట్లో దాదాపుగా ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది లక్షల మంది మొదటి దఫాలనే వెళ్ళిపోతారని మనం లెక్కేసుకుంటే, అంటే దీన్ని బట్టి చూస్తే అర్థమవుతుంది. మొత్తం నలభై లక్షలకు పైగా రుణాలు తీసుకున్న వాళ్ళు ఉంటే రెండు లక్షల వరకు మొత్తం కలుపుకొని అయితే సెవెంటీ పర్సెంట్ దాదాపు అంటే దాదాపు దీంట్లో ఇరవై ఎనిమిది లక్షల వరకు ఈ లక్ష రూపాయల రుణమాఫీతోనే క్లోజ్ అయ్యే వాళ్ళే ఉంటారు. అంటే ఈ నెల పద్దెనిమిదిన దాదాపు ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది లక్షల మంది రైతులకు రుణమాఫీ పథకం అనేది అమలు కాబోతుంది. ఇంకా రిమైనింగ్ ఉన్న వాళ్లకు పంద్రా ఆగస్టు లోపు అంటే వన్ వీక్లోనే వీటన్నిటిని పూర్తి చేసేందుకు ప్రభుత్వం అయితే పట్టుదల పోతుంది. ఎందుకంటే పంద్రా ఆగస్టు లోపు అని చెప్పి డెడ్ లైన్ పెట్టుకున్నప్పుడు కూడా దానికంటే ముందే రుణమాఫీ చేసి తీరుతాం, ప్రజ రైతుల్లో విశ్వాసాన్ని కలిగిస్తామన్న నమ్మకంతో ప్రభుత్వం వెళ్తుంది. దానికి అనుగుణంగానే పంద్రా ఆగస్టు వరకు టైం ఉన్నప్పటికీ కూడా రేపు ఈ నెల పద్దెనిమిది అంటే ఒక నెల ముందే దీనికి శ్రీకారం చుట్టిందని మనం భావించవచ్చు. మొత్తానికి రైతులు రుణమాఫీ పైన అటు ప్రతిపక్షాలు అనేక ఆరోపణలు చేస్తున్నారు. అంటే ఈ ప్రభుత్వం రైతు రుణమాఫీని చేయలేదు, దాదాపు ముప్పై వేల కోట్లకు పైచీలకు నిధులు అవసరం అవుతుంది, ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు, లోన్లు తీసుకునే పరిస్థితి లేదు, రైతు రుణమాఫీ ఎట్టి పరిస్థితుల్లో అమలు కాదు అన్న విమర్శలను ప్రతిపక్షాలు చేస్తున్న నేపథ్యంలో ఇది ఒక మేజర్ స్టెప్గానే ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఈ నెల పద్దెనిమిది లక్షల రూపాయల రుణమాఫీకి శ్రీకారం చుట్టడంతో పాటు ఇంకా మిగతా రిమైనింగ్ ఉన్న వాళ్ళకు కూడా పంద్రాగస్టు లోపే మేము రుణమాఫీ చేస్తామన్న ఒక బలమైన సంకేతాలు, బలమైన మెసేజ్ ఇచ్చే దిశగా ప్రభుత్వం ముందుకెళ్తున్నట్టుగా భావించవచ్చు. బలరాం,
కొండలంటే ఈ నెల పద్దెనిమిది లోపు అంటే రెండు రోజులు కూడా పూర్తిగా లేదు. నిజంగా ప్రభుత్వం నిధుల సమీకరణకు సంబంధించి ఎటువంటి పగడ్బందీ చర్యలు చేపడుతోంది, ఎటువంటి వేగవంతపు చర్యలకు సిద్ధమవుతోంది?
ఆల్రెడీ దీనికి సంబంధించి దాదాపు ఒక నెల ముందు నుంచే ఈ ప్రయత్నాల్లో ప్రభుత్వం ఉంది. ఎన్నికల కోడ్ ముగిసిన మొదటి రోజు నుంచే రుణమాఫీకి సంబంధించి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలన్నది ప్రధాన పట్టుదలతో ప్రభుత్వం ఉంది. ఎందుకంటే రుణమాఫీ అన్నది ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక ఒక బ్రాండ్గా ఉండబోతుంది. కాంగ్రెస్ హయాంలోనే గతంలో లక్ష రుణమాఫీ వైఎస్ హయాంలో ఇచ్చినప్పుడు కూడా ఎట్ ఏ టైం అయిన నేపథ్యంలో దాన్ని అమలు చేసి రైతుల్లో విశ్వాసం కొనాలి, రైతు పక్షపాత ప్రభుత్వంగా ఉండాలన్నది ప్రభుత్వం భావిస్తున్న నేపథ్యంలో దీనికి అనుగుణంగానే మొత్తం ఏర్పాట్లు చేసుకుంది. కాబట్టి ఇప్పుడు ఎల్లుండికి అంటే ఈ నెల పద్దెనిమిదిన ముహూర్తం ఖరారు చేసింది అనుకోవచ్చు బలరాం.
Right, thank you Kondal.